పోస్టు చీఫ్ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ పోస్ట్ను ఈ నందకుమార్ గారికి అప్పచెప్పినారు. అసలు పేపర్లలో అయితే ఆయన మీద పుంఖాను పుంఖలు వార్తలు వచ్చినాయి. ట్రాన్స్ఫర్కి ఒక రేటు, పోస్టింగ్కి ఒక రేటు, పర్మిషన్ రావాలంటే ఒక రేటు, నెలల తరబడి ఫైళ్ళు పెండింగు, పైసలు ఇస్తే కానీ లంచం ఇస్తే కానీ ఫైలు కదలదని నేనే ఒక 20 సార్లు 20 పేపర్లు అన్ని పేపర్లలో చదివిన ఆయన గురించి. తెలంగాణలో చీఫ్ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ పోస్టుకు మీకు ఒకరు దొరకలేరా? మీకు అవినీతి పరుడుగా ముద్రపడి ఏసీబీ రైడ్లో ఉన్న ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తే దొరికిండా రేవంత్ రెడ్డి గారు మీకు? ఇక్కడ ఏమైంది, ఈ ప్రభుత్వం వచ్చినాక green energy open access policy కింద అప్లికేషన్ తీసుకున్నారు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం. ఒక్కొక్క అప్లికేషన్ ఫీజు 25,000 రూపాయలు కట్టి అప్లికేషన్ పెట్టుకోమన్నారు. దాదాపు ఒక 600 కోట్లు వచ్చినాయి రాష్ట్ర ప్రభుత్వానికి. అప్లికేషన్ల మీదనే 600 కోట్లు వచ్చినాయి. ఏది ఇండస్ట్రియలిస్టులు గ్రీన్ ఓపెన్ యాక్సెస్ పాలసీ, ఎక్కడి నుంచైనా మీరు గ్రీన్ ఎనర్జీని తెచ్చుకొని వాడుకోవచ్చు. మరి దరఖాస్తులు అయితే తీసుకున్నది 600 కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నది ఈ ప్రభుత్వం. అయితే ఈ చీఫ్ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం మెగావాట్కి 20 లక్షలు లంచం అడిగిరట. మళ్ళా కొన్ని రోజులు అయినాక లేలే ఇది మాదే అడిగినాము, పెద్దలకు కూడా ఇచ్చేది ఉంటుంది, ఇంకొక 10 లక్షలు 30 అన్నారట. పైకి ఇచ్చేది ఉన్నది పెద్దలకు అన్నారట. మరి ఆ పెద్దలు ఎవరో తెలియదు. 30 లక్షలు అన్నారట. ఇవాళ 2800 మెగావాట్లకు అప్లికేషన్లు వచ్చి 6 నెలలు అయింది. లెక్క కుదురుతలేదు, బేరం సెట్ అయితలేదు. ఇప్పటికి ఒక్క మెగావాటుకు కూడా పర్మిషన్ ఇవ్వలేదు. ఒక్క మెగావాటుకు ఈరోజు పర్మిషన్ ఇవ్వలేదు. మరొకవేళ మీరు క్యాప్టివ్ విధానం లేకపోతే అప్లికేషన్లు ఎందుకు తీసుకున్నారు? ఎందుకు 25,000 రూపాయల ఫీజుతో దరఖాస్తులు స్వీకరించింది? విధానం ఉన్నదన్నది మీరే, దరఖాస్తులు తీసుకున్నది మీరే. 6 నెలల నుంచి పెండింగ్లో పెట్టినరు. వాళ్ళు ఇవాళ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. బయట మాకు అక్కడక్కడ వినపడుతున్నాయి, చెప్తున్నారు ప్రైవేట్ మీటింగ్స్లో మొదలు 10 అన్నారు, ఓకే అన్నాం సార్, 20 అన్నారు, ఓకే అన్నాం సార్, లేలే ఇంకా పెద్దోళ్ళది కవర్ కాలే, ఇంకా 10 కలుపురు 30 అన్నారు, ఎటు తేలుస్తలేరు, మాకంత ఆగమైపోతుంది, ఇది ఏం పద్ధతి, ఇది మీరన్న మాట్లాడుండ్రు అని వాళ్ళే మాకు చెప్తున్నారు. ఇలా తెలంగాణ విద్యుత్ వ్యవస్థ అస్తవ్యస్తమవుతా ఉంది. అవగాహన లేమితో, ఆంధ్ర అధికారులతో, దోపిడీతో, కరప్షన్తో ఇలా ఆగమాగం చేస్తున్నారు. సో ఇప్పటికైనా ఈ ఆంధ్ర విద్యుత్ అధికారులందరినీ తొలగించండి, తెలంగాణ బిడ్డలకు అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మా అన్న ఒకటి గుర్తు చేస్తుండ్రు, ముఖ్యమంత్రి గారు ఇలా పర్యటనలు పోతున్నారు, వెళ్ళాలి. ఎంత ముఖ్యమంత్రి గారు ఎంత తిరిగితే అంత మంచిది. We are not against to that. కానీ ఇలా ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూ ఉన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం నిద్రపోతూ ఉందా? రాష్ట్ర ఎన్నికల సంఘం నియమ నిబంధనలు చూసే బాధ్యత లేదా అని నేను అడుగుతా ఉన్నా. ముఖ్యమంత్రి గారు ఇవాళ ఏం శంకుస్థాపన చేస్తుండ్రు? ఒక ఇరిగేషన్ ప్రాజెక్టుకు కొడంగల్ నారాయణపేట లిఫ్ట్కు శంకుస్థాపన చేస్తున్నారు. ఆ నీళ్ళు ఎక్కడ పారుతాయి? గ్రామాల్లో కదా పారేది. నేను మున్సిపాలిటీల కొబ్బరికాయ కొడుతున్న కోడ్ వర్తించదంటే ఏదైనా ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలను ప్రభావితం చేసేది ఎన్నికల కోడ్లోకి వస్తుంది. ఆ మీటింగ్కి వచ్చిన మహిళా సంఘాలను ఐకేపీ వాళ్ళే ఆర్గనైజ్ చేసిండ్రు. మహిళా సంఘాలకు బస్సులు పెట్టి తోలుకొచ్చింది ఎవరు? గ్రామాల నుంచి తోలుకొచ్చిండ్రు. మహిళా సంఘాలను అధికారులు తోలుకొస్తున్నారు. ఇవాళ మీరు శంకుస్థాపన చేస్తున్న రోడ్లు కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నీ కూడా గ్రామాల గుండా వెళ్ళేటువంటివే, గ్రామాల ప్రజలను ప్రభావితం చేసేటియే. రెండేళ్ల నుంచి ఏం చేసినావు తిరగకుండా? ఇప్పుడు ఓట్లప్పుడే సర్పంచ్ ఓట్లను ప్రభావితం చేసే విధంగానే ఎందుకు తిరగాల్సి వస్తుంది? మరి రాష్ట్ర ఎన్నికల సంఘం దీన్ని పరిశీలించడం లేదా? తక్షణమే రాష్ట్ర ఎన్నికల సంఘం రివ్యూ చేయాలి, పోలీసుకు డైరెక్షన్ ఇచ్చి కేసు నమోదు చేయాలి, తగిన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో జరిగే పర్యటనల మీద కూడా రివ్యూ చేసి ఎన్నికల సంఘం అనుమతి తీసుకున్న తర్వాతనే వెళ్ళాలి. ఎన్నికల సంఘం దృష్టికి కూడా మేము మొన్న తీసుకుపోయినాం, మా దగ్గర సిద్దిపేట జిల్లాలో కూడా తీసుకుపోయినాం. తీసుకుపోతే లేలే మాకు ఎన్నికల సంఘం ఆర్డర్ ఉన్నది, గ్రామాలకు సంబంధించింది, గ్రామాలను ప్రభావితం చేసేది చేయకూడదు అన్నారు. మరి వాళ్ళు చేస్తున్నది ఏంది? ఒక రోడ్డు మున్సిపాలిటీ నుంచి ఊళ్ళకి పోతుంటే అది గ్రామంకి పోయేది కాదా? నీళ్ళు